నంద్యాల జిల్లా డోన్లో టీటీడీ కళ్యాణ మండపంకు తాళాలు వేసిన అధికారులు. మాజీ మంత్రి బుగ్గన పరిశీలనకు వస్తున్నారనే సమాచారంతో గేటుకు తాళాలు వేసిన అధికారులు భవన నిర్మాణం పూర్తయి దాదాపు సంవత్సరం కావస్తున్నా ఎందుకు ప్రారంభించడం లేదంటూ చంద్రబాబు ప్రభుత్వానికి బుగ్గన సూటి ప్రశ్న.
20 సంవత్సరంలో కోవిడ్ ఉండగా కూడా ఈ పట్టణానికి తదితర ప్రాంతాలకు వెనుకబడిన ప్రాంతం కాబట్టి ప్రజలందరికీ కూడా, ముఖ్యంగా పేదవారికి ఏదన్నా కానీ ఒక శుభకార్యం చేసుకునే దానికి ఒక మంచి ఆవరణ ఉండాలనే ఉద్దేశంతో అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని విన్నవించుకొని, అప్పటి చైర్మన్ శ్రీ వైవి సుబ్బారెడ్డి గారిని మరి రిక్వెస్ట్ చేసుకుని డోన్ పట్టణానికి 3,30,00,000 టీటీడీ కళ్యాణ మండపము కట్టేట్టుగా, శ్రోత్రియం గుండాల గుడి పక్కన 5 కోట్ల రూపాయలతో టీటీడీ కళ్యాణ మండపం కట్టేట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. శాంక్షన్స్ తీసుకోవడం జరిగింది. 2020లో వేణుగోపాల స్వామి గుడికి సంబంధించిన 2 ఎకరాల భూమిని కేటాయించి డోన్లో ఉనులపాడు గ్రామ పరిధిలో, అదేవిధంగా లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి సంబంధించిన భూమి, గుడి పక్కలో ఉన్న భూమిని గుండాల గ్రామంలో కేటాయించడం జరిగింది. 2022-23లో, 23-24లో కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎలక్షన్ నాటికి ఇంచుమించు పూర్తి అయిపోయింది. 1.5 సంవత్సరంగా ఇంతవరకు పూర్తి చేయకపోగా ఎటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో ఆ ఉద్దేశాన్ని నీరుగార్చి కోట్లాది రూపాయలతో నిర్మించిన భవనాలను, పేదవారికి కానీ మధ్యతరగతి వారికి కానీ సంబంధించిన భవనాలను నిరుపయోగంగా పెట్టడం జరిగింది. ఈ రోజు సందర్శించేదానికి వస్తే పొద్దున వరకు తెరిచి ఉన్న తాళం ఇప్పుడు తాళం వేయడం జరుగుతుంది. ఎందుకు అని అడిగితే అధికారులు ఏమంటారంటే, సార్ పైనుంచి ఒత్తిడి సార్, ఇది ఎక్కడ ఇది అంటే దీన్ని శాంక్షన్ చేసినది ఎవరు, దీన్ని కట్టించినది ఎవరు, కట్టించిన భవనాన్ని ఇంతవరకు ఎందుకు నిరుపయోగంగా ఉంది చూసన్నా పోదామనంటే బీగాలేయడం జరుగుతుంది. ఇది విచిత్రం. నాకు తెలిసి ఈ సంస్కృతి, ఈ బీగాలేసే సంస్కృతి నాకు తెలిసి ఎక్కడ భారతదేశంలో కూడా ఎక్కడ ఉండదని అనుకుంటున్నా. సహజంగా ఎవరైనా కానీ ఏదైనా అభివృద్ధి కార్యక్రమం చేపడితే వాళ్ళు అభివృద్ధి కార్యక్రమం అనేది ఇంచుమించు ఒక బాబునో ఒక పాపనో కన్నట్లు. ఈరోజు ఒక ప్రాజెక్టు కట్టినామంటే ఇంచుమించు ఒక బాబునో ఒక పాపనో కన్నట్లు, ఒక రోడ్ వేస్తే ఒక బాబునో ఒక పాపనో కన్నట్లు, ఒక నీటి సరఫరా పథకం ఇస్తే ఒక బాబునో ఒక పాపనో కన్నట్లు. అట్లాంటిది ఒక భవనం గాని, ఒక బడి గాని, ఒక ఆసుపత్రి గాని అది ఎవరైతే కష్టపడి కట్టింటారో ఆ ప్రభుత్వం వాళ్ళు గాని వాళ్ళకి సంబంధించిన అందరూ కూడా ఇది మన అని అనుకొని వచ్చేది. ఇది పబ్లిక్ కదా, ప్రజలదే కదా. అంటే ఎవరైతే కట్టించినారో కట్టించిన వాళ్ళు కనీసం లోపల సందర్శించకుండా కూడా బీగాలేయడం జరుగుతుంది అనమాట. దయచేసి మీరు బీగాలన్నీ వేసుకోండి, మీ విఘ్నత వదిలిపెడుతున్నాము. నేను ఇంతకు ముందు కూడా చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నాము. మీరు ఇంకోటి, ఇప్పుడు ఎవరి హయాంలో ఒక అభివృద్ధి కార్యక్రమం జరిగితే సహజంగా ఒక ప్లేక్ బండ శిలాఫలకం పెడతారనమాట. ఇంతకుముందు ఎంతో మంది శిలాఫలకాలు ఉన్నాయి. మా 5 సంవత్సరాలు 2014 నుంచి 19లో కానీ, మా 19 నుంచి 24లో కానీ ఒక్క రోజు కూడా నాకు తెలిసి ఒక సింగిల్ శిలాఫలకం ఎవ్వరు కూడా తాకను కూడా తాకలేదు. ఈరోజు చూడండి ఎంత అసలు దిగజారిపోయిన విధానం అంటే, ఎక్కడన్నా కానీ శిలాఫలకాలు ఉంటే దానికి పోస్టర్లన్నా కల్పిస్తారు, పగలగొట్టనన్నా పగలగొడతారు, ఇరగొడతారు. మేము చెప్తున్నాం అందరికి కూడా, మీరు ఎవరైతే అధికారంలో ఉండారో పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా ఎవరికైతే ఇటువంటి చాలా చిన్న ఆలోచనలు, చిన్న బుద్ధులు ఉన్నాయో ఇవి మీకు తగవు. అయితే మీరు శిలాఫలకాలు పగలగొట్టొచ్చు, శిలాఫలకాల మీద మీరు పోస్టర్లు కరిపియొచ్చు, ఇంకోటి కరిపియొచ్చు, కానీ ప్రజల గుండెల్లో మాత్రము చెరపలేరు మీరు అని చెప్పి నేను తెలియజేస్తాను. ఈ రోజు చరిత్ర చూసినట్లయితే వందల సంవత్సరాల కింద కట్టిన భవనాలు ఉన్నాయి. ఈ రోజు కూడా వందల సంవత్సరాల తర్వాత బ్రిటిష్ కాలం వచ్చింది, బ్రిటిష్ కాలం పోయింది, అయినా కూడా ఎవరు కట్టినారు, ఎవరు స్థాపించినారు అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ఈ రోజు మేము వచ్చిండేది ఎందుకు ఇంత సమయమైనా కూడా 1.5 సంవత్సరం అయినా కూడా ఎందుకు కాను ఇది ఇంతవరకు ఇంకా ప్రజలకు ఉపయోగానికి రాలేదు అని చెప్పి చూసేదానికి వస్తే బీగాలేస్తారు. మేము కట్టిన చెరువులకు నీళ్లు ఇడిసేదానికి పోతారు. ఇదేందో నాకు సబ్జెక్టే అర్థం కాలేదు, నీళ్ళు ఇడిసేది అంటే. ఇప్పుడు ఈ ప్రకారంగా అయితే ప్రతిరోజు శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరు కూడా ఆర్టీసీ బస్ స్టాండ్ బయట ప్రతిరోజు ప్రతి బస్సును కట్ చేసుకుంటున్నారు రిబ్బన్, ఎందుకంటే రోజు పోతుంది కదా బస్సు. ఈ రోజు మున్సిపాలిటీలో మా హయాంలో శాంక్షన్ చేసిన పనులు ఇప్పుడు రిబ్బన్ కటింగ్లు చేసుకుంటున్నారు. ఈ రోజు గోర్కల్లో నుంచి నీళ్లు తెస్తే ఇప్పటికి ఎప్పుడు ఎలక్షన్లు అయిపోయినాక 3 నెలలకు పూర్తి కావాల్సినది, 1.5 సంవత్సరం లేట్ అయ్యేది కాక మళ్ళా వీళ్ళు చేసినట్లు నటిస్తున్నారు. ఈ నటన ఏంది అసలు? ఈ ఎప్పుడు పక్కింటి పిల్లల్ని ఎత్తుకుండేది నాకు అర్థమే కాలే ఈ సబ్జెక్ట్. మనం కనాలా, మనం పెంచాలా, పెంచిన తర్వాత మనము చదివించుకోవాలా. నా కొడుకో నా బిడ్డనో పట్టభద్రుడైనారు, డాక్టర్, ఇంజనీర్ అయినా మనం గర్వంగా చెప్పుకోవాలి, కానీ పక్కింటి పిల్లల్ని ఎత్తుకోవడం మీరు చేయండి, ఎవరు వద్దన్నారు? మీరు లక్షణంగా తీసుకురండి, ఇంతకంటే పెద్ద భవనాలు కట్టేయండి, ఇంతకంటే దండిగా నీళ్లు తీసుకురండి, ఇంతకంటే పెద్ద ప్రాజెక్టులు కట్టండి, ఇంతకంటే మంచి రోడ్లు వేయండి, ఇంతకంటే మంచి కళాశాలలు కట్టండి, ఇంతకంటే మంచి యూనివర్సిటీలు కట్టండి. నాకు అర్థం కానిది ఏమంటే 1.5 సంవత్సరం అయిపోయింది, ఏమున్నా కూడా ఇంకో 1.5 సంవత్సరమే. ఎందుకంటే ఒక ప్రాజెక్టు శాంక్షన్ తెచ్చుకోవాలంటేనే మనకు సంవత్సరం అవుతుంది గ్రౌండ్ చేయాలంటే, ఆ తర్వాత దాన్ని నిర్మాణం చేయాలంటే 2 ఏళ్ళు పడుతుంది. ఇంతవరకు 1.5 సంవత్సరంగా నేను చూస్తున్నా కనీసం 1 లక్ష రూపాయలు ఎక్కువ వద్దు, 1 లక్ష రూపాయలు అంటే జరిగే పనులు కాకుండా అదనంగా 1 లక్ష రూపాయలన్నా ఎక్కడన్నా వచ్చింది. 1 లక్ష రూపాయలు. చివరకు డోన్ మున్సిపాలిటీకి మేము శాంక్షన్ చేసి పెట్టిన ఫండ్స్ కూడా దాన్ని ఇక్కడ నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి అని మార్చి ఉండేది కూడా లేకుండా చేసినారు. స్పెషల్ గ్రాంట్ తెచ్చి పెడితే ఎలక్షన్లు అయిపోయిన వెంటనే దాన్ని జరిగే పనిని ఆపి దాన్ని ఇంకో చోటికి మార్చి ఆ పని బాయ్ ఈ పని బాయ్. దయచేసి ఇది పరిపాలన చేసే విధానం కాదు, మీకైతే తగదు. పరిపాలన చేసే విధానం ఎప్పుడైనా కానీ ఒక మొక్కను మనం నాటాలా, దాన్ని చెట్టుగా చేయాలా, చెట్టుకు చేసినాక దానికి వచ్చిన ఫలాలు మనము ప్రజలకు తగిన వారికి ఇవ్వాలా. అంతేగాని పక్క తోటలో ఉండే చెట్టు దగ్గరికి పోయి ఆ కాయలు దింపుకొని ఇదేంది ఇది సిస్టమ్ అసలు. ఈ రోజు మేము ఎందుకు వచ్చిండేది చూసేదానికి, ఎందుకు లేట్ అయింది, ఒకవేళ లేట్ అయిన దానికి, ఎందుకంటే ఇది మన బేబీ కదా, మన బాబు మన పాపనే కదా, మళ్ళా లేట్ అయినప్పుడు మనకు బాధ్యత ఉంటుంది కదా. ఈ రోజు ఎవరన్నా కానీ ఒక తల్లి గాని తండ్రి గాని పిల్లన్న పాపను కంటారు, కన్న తర్వాత బాగోలు చూసుకుంటారా లేదా వదిలిపెడతారా? హాస్టల్కు పంపించినామని చెప్పి వదిలిపెట్టేస్తారు లేదు కదా. మనము ఎందుకు లేట్ అయింది, ఆ లేటును తొందరగా చేసేదానికి ఏమన్నా మనం సలహా ఇవ్వగలుగుతామా, మన కృషి పెట్టగలుగుతామని చెప్పి వస్తే తాళాలేదు.